హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అండి G+2 duplex house అండి. ఇది సేల్కి వచ్చిందండి, vijayawada మెయిన్ లొకేషన్లో అండి. ఇది vijayawada అయోధ్య నగర్లో అండి. అయోధ్య నగర్లో అండి, శివాలయం టెంపుల్ దగ్గర ఈ house ఉందండి. G+2 duplex house అండి, ఇది సేల్కి వచ్చింది. ఇది మొత్తం వచ్చేసండి 267 స్క్వేర్ యార్డ్స్ అండి, సౌత్ ఫేస్ అండి. house చూడొచ్చండి, చాలా బాగుంది house. మార్బుల్ ఫ్లోరింగ్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగుంది. హౌస్ని చూడొచ్చండి, చాలా బాగుంది. ఇది 2bhk అండి, డూప్లెక్స్ house అండి. కింద రెండు 2bhk అండి, పైన రెండు 2bhk అండి. బెడ్రూమ్ చూడొచ్చు, చాలా బాగుందండి. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, ప్రీమియంగా ఉంది. వుడ్ వర్క్ కూడా చాలా ప్రీమియంగా ఉందండి. ఇప్పుడు పైన చూద్దామండి, పైకి వెళ్ళి చూద్దాం. పైన హాల్ అండి, ఇది వచ్చేసి పైన బెడ్రూమ్ అండి. అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయండి, బాత్రూమ్ అండ్ బెడ్రూమ్ కూడా. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. పైన హాల్ అండి. పైన ఓపెన్ స్పేస్ ఉందండి, కాస్త ఓపెన్ స్పేస్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా యూజ్ అవుతుందండి ఓపెన్ స్పేస్, చూడొచ్చండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.